BJP కాంగ్రెస్ ఒక్కటే తెలంగాణలో అనే నినాదం BJP BRS తీసుకునే అవకాశం కనిపిస్తుంది.
దేశంలో BJP కాంగ్రెస్ కలిసే అవకాశం లేదు కదా కళ్యాణ్. సో అది రేవంత్ రెడ్డి
అంటే BJP కాంగ్రెస్ కాకుండా ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే రేవంత్ రెడ్డి BJP ఒకటి అనే ఒక ప్రచారం, అంటే ఆర్ఎస్ఎస్ రేవంత్ అని ఆ రకంగా కూడా కొంత గత ఎన్నికల్లో కూడా జరిగింది,
అది ఎలా సాధ్యమవుతుంది? ఎలా అది అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే రేవంత్ ఆర్ఎస్ఎస్ నేపథ్యం అంటూ మొదలుపెట్టాడు.
వచ్చింది. అవును, కాదు,
కానీ అది వర్కౌట్ కాదు. ఎందుకు వర్కౌట్ కాదంటే ప్రజలు రేవంత్ చూడరు, ప్రజలు కాంగ్రెస్ని చూస్తారు కదా.
కరెక్ట్,
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ని హైజాక్ చేయగలడా? రేవంత్ రెడ్డి తీసుకెళ్లి కాంగ్రెస్ని BJP తో కలపగలడా?
అవును,
అది ప్రాక్టికల్గా జరగదు కదా. దేశంలో ప్రధాన ప్రత్యర్థులు BJP కాంగ్రెస్ ఉండగా ఆ రెండు పార్టీలు తెలంగాణలో ఎలా కలుస్తాయి? స్కోప్ ఎక్కడుంది?
అవును.
భారతదేశంలో ఎక్కడైనా ఉదాహరణ ఉందా? BJP అంటే మీకు ఎక్కడైనా జిల్లాల స్థాయిలో ఎక్కడంటే ఉండొచ్చు. మీకు రాజస్థాన్లో ఒక జిల్లాలో భారతీయ ట్రైబల్ పార్టీకి వ్యతిరేకంగా BJP కాంగ్రెస్ కలిశాయి. మన దగ్గర కూడా మీకు మణికొండలో అనుకుంటాను, అట్లా ఏదైనా ఒక
మణికొండ మున్సిపాలిటీలో అక్కడ కూడా ఒక BRS BJP కలిసినాయి అక్కడ.
అట్లా ఒక రెండు ఉదాహరణలు ఉండొచ్చు నేను అనేది.
అవును,
కానీ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా BJP కాంగ్రెస్ కలవలేదు కదా.
అవును,
సో అది సాధ్యమయ్యే పని కాదు. రెండు ప్రధానంగా దేశంలో పోటీ పడే పార్టీలు ఎలా కలుస్తాయి? అందువల్ల ప్రాక్టికల్గా రేవంత్ రెడ్డి ఈ ఎలక్షన్ టైంలో పర్సనల్గా మోడీని ఆకాశానికి ఎత్తే విధంగా మాట్లాడితే అది పొలిటికల్గా ప్రాపర్ కాదు. అది ఎంతో కొంత రాంగ్. మీ నార్మల్ టైం వేరు, ఎలక్షన్ టైం వేరు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఏదైనా అనుమానం వస్తుంది కదా. ఇప్పుడు పెళ్ళి సెటిల్ అయిన తర్వాత పొరపాటున ఓ బాయ్ క్లాస్మేట్ మగ ఆయనతో వెళ్ళి సినిమాకి వెళ్ళారనుకోండి, అంతకుముందు వెళ్తే ఏం కాదు, ఎంగేజ్మెంట్ వెనక వెళ్ళారనుకోండి, వాడు పొరపాటున సెలెక్ట్ సెటిల్ అయిన పిల్ల ఆ గ్రూమ్ చూశాడు అనుకోండి, వరుడు, వాడు డౌట్ వచ్చేస్తుంది ఇప్పుడు పెళ్ళి ఎంగేజ్మెంట్ అంతకుముందు ఎప్పుడు పోయినా ఎవరు అభ్యంతరం చెప్పరు.
అవును, <laughs> అవును,
అందువల్ల ఎలక్షన్ టైంలో పర్సనల్ ప్రైజ్ అవసరం లేదు. అదే సమయంలో భారతదేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి ఉండడం మంచి సాంప్రదాయం. అందువల్ల KCR అలా దూరం ఉన్న జనం నమ్మలే.
అవును,
ఎందుకు నమ్మలేదంటే KCR లో కన్సిస్టెన్సీ లేదు. మీకు రెండు వేల పద్నాలుగే కాదు, అంతకు ముందు నుంచి కూడా KCR లో కన్సిస్టెన్సీ లేదు.
అవును.
రెండు వేల తొమ్మిదిలో మహాకూటమి తరఫున గెలి పోటీ చేసి రిజల్ట్స్ కూడా రాకముందే BJP లూధియానాలో ఇక్కడ మీటింగ్ అయితే అక్కడికి వెళ్ళాడు KCR, మీటింగ్కి వెళ్ళాడు.
ఎన్డీ ఎన్డీఏ మీటింగ్కి వెళ్ళారు. అవును,
సో అందువల్ల అంటే అప్పుడంటే తెలంగాణ కోసం అని చెప్పాడు, తెలంగాణ కోసం కుష్ఠరోగినైనా కౌగులించుకుంటాం, గొంగలి పురుగునైనా ముద్దు పెట్టుకుంటాం అన్నాడు, అయిపోయింది. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఎన్ని ట్విస్టులు తిరిగాడు KCR. మీకు డిమానిటైజేషన్ పైన స్టాండ్ ఎలా ఉండే, మోడీని మిషన్ భగీరథ వచ్చినప్పుడు మోడీ కదా వచ్చి ప్రారంభించింది.
అవును, అప్పుడు చాలా పొగిడాడు.
అందువల్ల ఈవెన్ కరోనా టైంలో ఎవరో ఒక ప్రతిపక్ష ముఖ్యమంత్రి ప్రైమ్ మినిస్టర్ విమర్శిత మోడీని ప్రైమ్ మినిస్టర్ని ఇలా అంటారా అని అన్న మళ్ళీ పోయి ఇక మోడీని మళ్ళీ నోటికొచ్చినట్టు మాట్లాడాడు.
అవును,
సో ఈ కన్సిస్టెన్సీ లేకపోవడం వల్ల KCR నమ్మలేదు.
ఓకే,
సో కాంగ్రెస్కు కన్సిస్టెన్సీ ఉంది కదా BJP ని వ్యతిరేకించడం. సో రేవంత్ రెడ్డి ఉందా లేదా తర్వాత సంగతి. అయితే కాంగ్రెస్ చేస్తున్న ఒక పొరపాటు, రేవంత్ రెడ్డి కూడా చేస్తున్న ఒక పొరపాటు ఏంటంటే, ఇంకా వీళ్ళు అసెంబ్లీ ఎన్నికల హ్యాంగ్ ఓవర్ నుంచి బయటపడలే. ఇప్పటికీ కూడా BRS ను KCR చుట్టే తిరుగుతున్నారు, అసలు BJP గురించి మాట్లాడతలేదు.
BJP ని విమర్శించట్లేదు, పట్టించుకోవట్లేదు, అంటే
సో ఈ మధ్య ఎప్పుడో ఇక నుంచి మోడీ పైన యుద్ధం అన్నాడు, కానీ ఎక్కడ యుద్ధం ఎక్కడ లేదు.
కనిపించట్లేదు.
మోడీపై యుద్ధం రేవంత్ రెడ్డి చేయడం లేదు, KCR చేయడం లేదు.
అవును,
ఏదో KCR కూడా ఏదో కరీంనగర్ రివ్యూలా ఆ మత పిచ్చి అనేది ఒక మాట అన్నాడు, ఎందుకంటే అక్కడ బండి సంజయ్ పోటీ చేస్తున్నాడు కనుక.
ఉన్నారు కాబట్టి. అవును,
కానీ మీకు BRS కాంగ్రెస్ రెండు వ్యూహాత్మకంగా చేస్తున్న తప్పులు ఏంటి అంటే తమ ప్రధాన ప్రత్యర్థిగా ఉండే BJP ని వదిలేశారు.
అంటే BJP ని ప్రధాన ప్రత్యర్థి అని అనుకోవట్లేదా రెండు పార్టీలు మరి?
దా అనుకోకపోతే తప్పే వాళ్ళది. మీకు అనుకోకపోతే ఇప్పుడు కాంగ్రెస్కు సగం నియోజకవర్గాల్లో BJP ఉంటుంది పోటీ, సగం నియోజకవర్గాల్లో కాంగ్రెస్ ఉంటుంది, సారీ BRS ఉంటుంది. మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి భువనగిరిలో BJP ఉంటుంది ప్రధాన ప్రత్యర్థి, నల్గొండలో BRS ఉంటుంది. మీరు చూడండి, కరీంనగర్ నిజామాబాద్లో BJP ఉంటుంది, సికింద్రాబాద్లో BJP ఉంటుంది.
అవును,
కాంగ్రెస్కి ఇక్కడ BRS కాదు కదా ప్రత్యర్థులు.
కరెక్ట్.
సో మీకు క్లియర్గా కనబడుతుంటే నాకు ప్రత్యర్థికి BJP కాదనుకుంటే తెలంగాణగా దేశంలో కూడా BJP కదా.
అవును,
ఈ ఎన్నికలు దేని కొరకు జరుగుతున్నాయి? మోడీని మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ చేయాలా వద్దా?
అంతే.
అందుకొరకే కదా KCR ఏమో చేయాలనో రేవంత్ రెడ్డి ఏమో చేయాలని జరుగుతలేదు కదా ఎన్నికలు.
కరెక్ట్.
అందువల్ల రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాయి.
రైట్
మరి కారణం తెలియదు కానీ వారి స్ట్రాటజిక్ బ్లండర్ అవుతుంది. మీరు చూడండి, ఇదే జరిగితే BJP కి గణనీయంగా ఓటింగ్ పెరగటానికి కాంగ్రెస్ BRS కలిసి కరసేవ చేసినట్లు అవుతాయి.
రైట్.
అందువల్ల వీళ్ళు తక్కువ అంచనా వేస్తున్నారు BJP ప్రభావాన్ని. సో BJP ఈ ఎన్నికల్లో గణనీయంగా ఓటింగ్ పెంచుకుంటుంది. మీకు మీకు ట్వంటీ ఎయిటీన్లో ట్వంటీ ఎయిటీన్లో సెవెన్ పర్సెంట్ వచ్చింది BJP కి, ట్వంటీ నైన్టీన్లో ఫోర్ ట్వంటీ పర్సెంట్ వచ్చింది, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ త్రీలో ఫోర్టీన్ పర్సెంట్ వచ్చింది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్ని వస్తాయి?
ఖచ్చితంగా ఓట్లు సీట్లు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అవును, అది ఇంకా ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళొచ్చు, ట్వంటీ ఫైవ్ వరకు వెళ్ళే అవకాశం అయితే ఉంది.
వెళ్తుంది.
అదే.
వెళ్ళి వీళ్ళ అంటే మరి ఏ రీజన్ రీత్యా ఏ వ్యూహం రీత్యా BJP పైన కాంగ్రెస్ ప్రశ్నించడం లేదు, ఒక నమ్మకం ఉండొచ్చు. ఎందుకంటే BJP BRS ఇద్దరూ బలంగా ఉండి చీల్చుకుంటే మాకు ఆటోమేటిక్గా గెలుస్తామన్న అంచనా కూడా కాంగ్రెస్కు ఉండొచ్చు. బట్ అది ఒక్కోసారి థర్డ్ పార్టీ కనుక బాగా వీక్ అయితే కాంగ్రెస్కు ప్రమాదం కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
అవును,
సో అందువల్ల ఇది కాంగ్రెస్ పార్టీ గుర్తించకపోవడం జరుగుతున్న పొరపాటు. అది మేము పదే పదే అంటున్నారు మాకు BJP ప్రధానమని, కానీ ఎక్కడ ఇంకా పంచాయతీల్లో BRS
అంటే వాళ్ళు BRS కే భయపడుతున్నట్టున్నారు ఇంకా కూడా.
భయపడు కన్నా నిజంగా BRS భయపడేది కూడా లేదాడా, ఆ అబ్సెషన్ నుంచి బయటపడతలేరు.
అంటే ప్రధాన ప్రత్యర్థిగా ప్రధాన ప్రత్యర్థిగా రైట్.
యాంటీ KCR ఇంకా అనేదే తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు డిసైడ్ చేస్తా అనే భావనలో వాళ్ళు ఉన్నారు.
అదే.
ఇవాళ మీరు మోడీ కూడా చూడండి, కాళేశ్వరం ఇదే విమర్శ అసెంబ్లీ ఎన్నికలప్పుడు చేశారు కదా.
అవును.
కాళేశ్వరం పైన ఇంతవరకు ఏ కేసు పెట్టింది కేంద్ర ప్రభుత్వం చెప్పండి? కాళే అదో పెద్ద గుటాలా అన్నాడు. కాంగ్రెస్ పార్టీ BRS రెండు అదే గుటాలో భాగమన్నాడు. ఇంతవరకు కాళేశ్వరం ప్రాజెక్టు పైన KCR పైన మోడీ ప్రభుత్వం పెట్టిన సింగిల్ కేసు చెప్పండి నాకు.
Not a single case. Kavitha మీద కూడా పెట్టింది తెలంగాణకు సంబంధించింది కాదు, అది ఢిల్లీ లిక్కర్ స్కామ్.
అది నడుస్తూనే ఉంది, తెలంగాణది కాదు. అవును.
ఇంతవరకు మీకు నరేంద్ర మోడీ ప్రభుత్వం KCR పైన పెట్టిన ఒక్క కేసు లేదు. మీకు దేశంలో ప్రతిపక్ష నేతలు రాహుల్ గాంధీ, మీకు అరవింద్ కేజ్రీవాల్, మమతా బెనర్జీ, ఈవెన్ అంతకుముందు దేవగౌడ, మాయావతి, స్టాలిన్, పినరయి విజయన్, అందరి మీద చంద్రబాబు నాయుడు మీద ఈడీ కేసు ఉంది. మీరు ప్రతి ప్రతిపక్ష నేత పైన ఉంది. మీరు లెక్కలు చేయండి. హేమంత్ సోరెన్, మీరు ఎవ్రీ అపోజిషన్ లీడర్ లేని ఏకైక నాయకుడు KCR.
రైట్.
మరి నువ్వు ఎలా మాట్లాడితే ఎవరు నమ్ముతారండి?